శ్రీ క్రోధినామ సంవత్సరంలో రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ అన్నారు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకుని మంగళవారం వేములవాడ పట్టణంలోని శ్రీ మహాలక్ష్మి రైతు మిత్ర మండలి ఆధ్వర్యంలో నిర్వహించిన ఉగాది వేడుకల్లో ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ పాల్గొన్నారు. వారు మాట్లాడుతూ శ్రీ క్రోధినామ సంవత్సరం సందర్భంగా రైతులు తమ పాడి పశువులను పొలం బాట సాగుబాట పట్టే విధంగా నూతన సంవత్సరం మొదటి రోజున ఎడ్లకు ప్రత్యేకంగా అలంకరణ చేసి నాగండ్లు కట్టి ప్రత్యేక పూజలు నిర్వహిస్తూ తమ వ్యవసాయ క్షేత్రాలను చదును చేయటం గత కొంతకాలంగా ఆనవాయితీగా వస్తుందని, మన ప్రాంతంలో ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు. నూతన సంవత్సరంలో రైతు వర్గంతో పాటు రాష్ట్ర ప్రజలకు అంతే మంచి జరగాలని, వర్షాలు సకాలంలో సమృద్ధిగా కురిసి పాడి పంటలతో వర్ధిల్లాలని వేడుకున్నారు. తెలుగు సంవత్సరాది సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఇలాంటి ఆటంకాలు జరగకుండా కోరుతూ స్వామివారిని వేడుకోవడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమం రెండు సమపాలలో కొనసాగిస్తూ ముందుకు పోతామన్నారు. రానున్న రోజుల్లో ప్రజా సంక్షేమమే లక్ష్యంగా పనిచేస్తే ముందుకు వెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో municipal vice chairman Bingi Mahesh, block Congress అధ్యక్షుడు సాగరం వెంకటస్వామి, కనికరపు రాకేష్, పండు అధ్యక్షుడు బైరి సతీష్, దశరథం, సంతు వెంకటేష్, మల్లయ్య, నవీన్, నగేష్, దేవయ్య, మల్లేశం, రవి, కొలకాని రాజు, పుల్కం రాజు, కూరగాయల కొమరయ్య, తోటరాజు, చిలుక రమేష్, కడారి రాములు, మహాలక్ష్మి, రైతుమిత్ర మండలి సభ్యులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ యావత్తు రైతులందరికీ ఉగాది శుభాకాంక్షలు. అలాగే ఈ ఉగాది పండుగ రైతుల పండుగ, కొత్త పండుగ, ఈ ఫస్ట్ పండుగ ఒక రైతులే కాబట్టి ప్రతి రైతు పొద్దున లేచి ఎడ్లను కానీ ఆవులను కడుక్కొని పూజలు చేసి బొట్లు పెట్టి ఈరోజు సాగుబాట్లను స్టార్ట్ చేస్తారు. కాబట్టి ఈరోజు వేములవాడలో మా మహాలక్ష్మి రైతు యూత్ సంఘం తరపున గౌరవనీయులు ఆశీర్వాదం గారిని పిలిపించి ఈ సంవత్సరం పాడి పంట గోదు గోడ అందరు బాగా చల్లగా ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని వేడుకుంటూ ఈ సంవత్సరం భారీ వర్షాలు కురిసి ఎలాంటి నీళ్ళకి ఇబ్బంది లేకుండా ప్రతి రైతు చల్లగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం.
వేములవాడ మహాలక్ష్మి రైతు మిత్ర సంఘం ఈరోజు ఉగాది పర్వదినం పురస్కరించుకొని రైతులు ఏర్వాక కార్యక్రమాన్ని జరుపుకోవడం జరిగింది.
ఉగాది సందర్భంగా మన రైతు మిత్ర సంఘము మహాలక్ష్మి వార్డులో ఇలా కొత్తగా ఉగాది నాడు ప్రతి రైతు సాగు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు వారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ మా శాసనసభ్యులు ప్రభుత్వ వైపు ఆదిశీర్ణ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అదేవిధంగా రైతులకు, మా కాంగ్రెస్ మిత్రులకు అందరికీ, మా కౌన్సిలర్లకు అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ.
అలాగే రైతులకు సంబంధించిన ఈరోజు పండుగ, అదే గొడ్డు గోద పాడి పంట అంతా మంచిగా ఉండాలని, అలాగే ఇప్పుడు ఏసంగి పంట కోతకొచ్చే సమయంలో గాలి వానకు రాళ్ళ దెబ్బలకు పంట గురి కాకుండా ఆ దేవుడు చల్లంగా చూడాలని.
సంవత్సరం వరకు క్రోధనామ సంవత్సరం చాలా సుఖ సంతోషాలుగా ఉండి పాడి పంటలు ఆయుర ఆరోగ్యాలతో ఉండి రైతులు సుభిక్షంగా ఉంటేనే ఇవాళ ప్రభుత్వం కానీ భారతదేశం కానీ రాష్ట్రం కానీ బాగుంటుందనే భావనతోని ఈరోజు పెద్దలు స్టార్ట్ చేయడం జరిగింది. తెలుగు ఉగాది శుభాకాంక్షలు తెలుపుతూ మరియు అందరూ సుఖ సంతోషాలుగా ఉండాలని కోరుచున్నాం.
శ్రీ మహాలక్ష్మి రైతు మిత్ర మండలి ఆధ్వర్యంలో ఉగాది పర్వదిన పండగ సందర్భంగా తెలుగు సంవత్సరాది శ్రీ కో శ్రీ క్రోధి నామ సంవత్సరం ప్రారంభం సందర్భంగా తమ పాడి పశువులను పొలం బాట సాగుబాట పట్టే విధంగా ఈ మంచి రోజు మొదటి సంవత్సరం కాబట్టి ఎడ్లకు చక్కగా అలంకరణ చేసి నాగళ్లతోటి సాగు చేసేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేస్తూ ఈ క్రోధీనామ సంవత్సరం ఎలాంటి ఆటంకాలు రాకుండా చూడు తండ్రి అని సకాలంలో చక్కటి వర్షాలు బ్రహ్మాండంగా పడి రైతు వర్గమైనటువంటి మేము పండించే పంటలు బ్రహ్మాండంగా పండాలి, రైతు వర్గంతో పాటు అన్ని వర్గాల ప్రజలు కూడా సుభిక్షంగా సుఖశాంతులతో ఆయుర్వేద ముందుకు సాగాలని చెప్పని ఈ పండుగ పర్వదిన సందర్భంగా మరి పూజా కార్యక్రమాలు చేస్తూ సాగుబాట ఏదైతే ఏర్పాటు చేసారో దానికి ప్రత్యేకంగా అభినందనలు అందజేస్తూ రైతు సోదరులకు, ప్రజలందరికీ కూడా, మహిళా తల్లులకు, యువకులకు, అన్ని వర్గాల ప్రజలు కూడా శ్రీ క్రోధీనామ నూతన తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలను తెలియజేస్తూ ఉగాది పర్వదిన పండుగ సందర్భంగా శుభా శుభాకాంక్షలు తెలియజేస్తూ మన తెలుగు సంవత్సర ప్రారంభ నాడు పంచాంగాలను పంపిణీ చేసేటువంటి కార్యక్రమం, పంచాంగ శ్రవణాలు, ఆయా రాశులు, ఆయా నక్షత్రాలు, ఆయా జన్మనామాల ప్రకారము శుభకార్యాలకు సంబంధించిన అంశాలు అనేకం కూడా ఈరోజు కొత్త పంచాంగంలో ఈ సంవత్సరం మొత్తం కూడా మంచి జరిగే విధంగా కార్యక్రమం జరపడం, ప్రతి గ్రామంలో గ్రామ పెద్దల సమక్షంలో, బ్రాహ్మణోత్తమ సమక్షంలో పంచాంగ శ్రవణం కూడా జరగడం. ఈ సందర్భంగా దక్షిణ కాశీగా పేరుగాంచిన శ్రీ రాజరాజేశ్వర స్వామిని శ్రీ రాజరాజ స్వామిని కూడా ఇప్పుడే దర్శించుకొని వేడుకోవడం జరిగింది. లోక కళ్యాణం జరగాలని ఉగాది పండుగ పర్వదిన సందర్భంగా కూడా మరి ఈ తెలుగు సంవత్సరం మొత్తం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఎలాంటి ఆటంకాలు జరగకుండా చూడమని కోరుతూ సంక్షేమము, అభివృద్ధి బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వం ముందుకు సాగే విధంగా ఆశీస్సులు ఉండాలని చెప్పిన సందర్భం కోరుతూ ఇప్పటికే ఈ ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమం కోసం మరి ముందుకు పోతున్న తరుణంలో ఈ పర్వదిన సందర్భంగా కూడా ప్రార్థిస్తూ ఉన్నాం. రాబో రోజుల్లో కూడా ఈ ప్రభుత్వానికి ఎలాంటి ఆటంకాలు రాకుండా ప్రజా సంక్షేమము, రైతు సంక్షేమము, ప్రజల అభ్యున్నతి కోసం, యువత యువత అభ్యున్నతి కోసం, మహిళల అభ్యున్నతి కోసం, అన్ని వర్గాల ప్రజల అభ్యున్నతి కోసం ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే కార్యక్రమం అన్ని కూడా నిర్విఘ్నంగా కొనసాగాలని చెప్పి సందర్భంగా ఉగాది పండుగ పర్వ సందర్భంగా కూడా భగవంతుని, అమ్మవారిని ప్రార్థిస్తూ ఇక్కడ ఏదైతే శ్రీ మహాలక్ష్మి రైతు మిత్ర మండలి వారు తమ జీవనాధారం వ్యవసాయం, వ్యవసాయంతోనే తమ జీవనం కొనసాగిస్తూ ప- పది మందికి పట్టెడు అన్నం పెట్టేటువంటి రైతన్నులు కూడా ఉగాది పండుగ పడుగు సందర్భంగా శుభాకాంక్షలు అందజేస్తూ అంతా మంచే జరగాలని, ఎలాంటి అరిష్టం కానీ కీడు కానీ ఏ ప్రాంతానికి రాకూడదని చెప్పని కూడా ఈ సందర్భంగా, ఎంత ఇప్పుడే మిత్రుడు చెప్పినాడు, వడగళ్ళ వర్షం పడకూడదని మొక్కినట్టు రైతులు పండించిన పంటలన్నీ కూడా తమ చేతుకు నిండుగా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా నేను కూడా ఈ సందర్భంగా భగవంతుని అమ్మవారిని కోరుకుంటూ ప్రజలందరూ కూడా శ్రీ క్రోధీనామ తెలుగు సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ సంవత్సరం అంతా కూడా ప్రతి కుటుంబానికి సుఖమయ జీవితంతో అష్టైశ్వర్యాలతోటి ఆయురారోగ్యాలతోటి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా మరి ముందుకు సాగే విధంగా.